మీరు పాడగలరా?
కాదు మాస్టారు, నేను చేయగలిగిన రకరకాల రుచులతో వంటలు చేయడం కుదురుతుందా మీకు? నేను టైలరింగ్ చేసినట్టు మీకు చేయడం కుదురుతుందా?
కాదండి, పిల్లల భవిష్యత్తు కోసం అన్ని వదిలి మొండిగా ఇక్కడికి వచ్చిన మా యోగ్యత గురించి మీరు మాట్లాడుతున్నారా? చూడండి, వాళ్ళ వాళ్ళ శక్తి వాళ్ళ వాళ్ళ యోగ్యతని డిసైడ్ చేసేది మీరు పెట్టే ఈ టెస్టులు ఎగ్జామ్లు కాదు.
అవును అవును.
నేను ఏదైతే చెప్పాలనుకున్నానో అదంతా మీరే చెప్పేశారు. మీ పిల్లల్లో మంచి మ్యూజిషియన్స్ ఉన్నారు, వాళ్ళకి మ్యాథ్స్ అవసరం లేదు. మంచి ఆంటర్ప్రినర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇంగ్లీష్ లిటరేచర్ అస్సలు అవసరం లేదు. మంచి డాన్సర్స్ ఉన్నారు, వాళ్ళకి కెమిస్ట్రీ అవసరం లేదు. మీ పిల్లల్లో అథ్లెట్స్ ఉన్నారు, వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ కావాలి.
నువ్వేం అవ్వాలనుకుంటున్నావురా?
నాన్న, డాన్సర్ అవుదాం అనుకుంటున్నాను నాన్న.
అబ్బో, నేర్చుకో, బాగా నేర్చుకోరా. కుర్రతనంలో చిరంజీవి డాన్స్ చూశాను రా, ఆయనలాగా గొప్ప డాన్సర్ అవ్వాలరా నువ్వు. అమ్మ అద్దరిపోవాలి.
అదిరిపోద్ది నాన్న.
రే చూడరా, మీటర్ మీద ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోకుండా నిజాయితీగా బతుకుతున్నాను. నీ ప్రాక్టీస్కి ఏం కావాలన్నా అమెజాన్లో బుక్ చేసుకో. మేడం టైం అయింది, మీరు మీ కూతురిని తీసుకురండి, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను.
సెక్యూరిటీ కొడుకు సెక్యూరిటీ కాకూడదని నిన్ను చదివించాను. ఏం పర్వాలేదు నాన్న, నీకేం కావాలన్నా అదే అవు. నీ ఆఫీస్కి వచ్చి నేను సెక్యూరిటీ డ్యూటీ చేస్తాను. రారా బుజ్జి.
Thank you నాన్న. ఒక నిమిషం. హలో.